Hello friends, welcome back to our channel. ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర అసెంబ్లీ యాంటీ లవ్ జిహాద్ బలవంతపు మోసపూరిత మత మార్పిడిల వ్యతిరేక బిల్లుకు ఆమోదం తెలిపింది. యూపీ మంత్రి సురేష్ ఖన్నా ఈ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. లవ్ జిహాద్ పేరుతో కుట్ర పన్ని బలవంతంగా మత మార్పిడికి యత్నిస్తే ఇరవై ఏళ్ల జైలు శిక్ష లేదా యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తామని యోగి ప్రభుత్వం స్పష్టం చేసింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పటి వరకు లవ్ జిహాద్ కు పాల్పడితే యాభై వేల జరిమానాతో పాటు పదేళ్ల జైలు శిక్ష ఉండేది. కానీ ఇకపై మరింత కఠినంగా వ్యవహరించాలని యోగి సర్కార్ నిర్ణయించింది. ఈ క్రమంలోనే యాంటీ లవ్ జిహాద్ బిల్లులో శిక్షకాలం పెంచుతూ సవరణలు చేసి అసెంబ్లీలో ఆమోదింపజేసింది. అంతేగాక లవ్ జిహాద్కు పాల్పడినట్లు ఇప్పటి వరకు నేరుగా బాధితులు గాని బాధిత కుటుంబం గాని ఫిర్యాదు చేస్తేనే చర్యలు తీసుకునేవారు. ఇకపై ఈ నిబంధనలో కూడా సవరణ చేశారు. బలవంతపు మత మార్పిడులపై ఎవరు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకునేలా చట్టంలో మార్పులు చేశారు. పోలీసులకు లిఖితపూర్వకంగా కన్వర్షన్లపై ఫిర్యాదు చేయవచ్చు. లవ్ జిహాద్ కేసులను నాన్ బెయిలబుల్ కేసులుగా పరిగణించాలని యోగి ప్రభుత్వం నిర్ణయించింది. కాగా యాంటీ లవ్ జిహాద్ బిల్లుకు సంబంధించిన ఆర్డినెన్స్ నవంబర్ రెండు వేల ఇరవైన విడుదల చేశారు. ఇప్పుడు అసెంబ్లీ ఆమోదంతో యాంటీ లవ్ జిహాద్ చట్టం రెండు వేల ఇరవై ఒకటిని తక్షణమే అమల్లోకి తీసుకురానుంది. హిందూ యువతలే లక్ష్యంగా ప్రేమ ముసుగులో వివాహం చేసుకుని ముస్లిం మతంలోకి మార్చే కుట్ర దేశంలో జరుగుతోందని బీజేపీ గత కొంతకాలంగా పేర్కొంటున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఎంతో మంది హిందూ యువతలను కుట్రపూరితంగా మతం మార్చారని, ఇకపై అలాంటివి జరగకూడదని నిర్ణయం తీసుకున్నట్టు చెబుతున్నారు. అలాగే ఉత్తరప్రదేశ్ మహిళలకు ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ శుభవార్త చెప్పారు. ఈ అంశంపై రాష్ట్రంలోని శాంతి భద్రతలు, ప్రజా సంక్షేమ కార్యక్రమాలను సీనియర్ ప్రభుత్వ స్థాయి అధికారుల సమక్షంలో జోన్, డివిజన్, రేంజ్ మరియు జిల్లా స్థాయిలో ముఖ్యమైన పోస్టులపై నియమించిన అధికారులతో సమీక్షించారు. ఈ సమీక్షా సమావేశంలో సీఎం మాట్లాడుతూ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామన్నారు. ఈ విషయంలో అవసరమైన అన్ని ఏర్పాట్లు సకాలంలో చేయాలని అధికారులను ఆదేశించారు. రానున్న రోజుల్లో నాగపంచమి, శ్రావణ సోమవారం, కాకోరి రైలు యాత్ర, వార్షికోత్సవం, రక్షాబంధనం, చేహల్లు, జన్మాష్టమి వంటి పండుగలతో పాటు పోలీస్ నియామక పరీక్ష వంటి ముఖ్యమైన పనులను కూడా నిర్వహిస్తామని సీఎం తెలిపారు. లా అండ్ ఆర్డర్ దృక్కోణంలో ఇది ఖచ్చితమైన సున్నితమైన సమయమని, ప్రతి జిల్లాకు చెందిన పోలీసులు మరియు స్థానిక యంత్రాంగం ట్వంటీ ఫోర్ బై సెవెన్ అప్రమత్తంగా ఉండాలని అధికారులను కోరారు.